అమరావతి పేరు చెప్తే గతంలో గ్రాఫిక్స్, అమరావతి మీద గ్రాఫిక్స్ చూపిస్తున్నారు Chandrababu నాయుడు గారు అంటూ అప్పట్లో వైఎస్ఆర్సీపీ పెద్ద ప్రచారమే చేసేది. అయితే ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఈ ఐకానిక్ టవర్స్ అలాగే ఈ ఐకానిక్ వంతెనకి సంబంధించి ఆల్రెడీ ఒక గ్రాఫిక్ డిజైన్ మీద అదే రచ్చ అయితే నడుస్తుంది. అమరావతి రాజధానిలో నిర్మించబోతున్న ఐకానిక్ వంతెనకు సంబంధించి ఒక మోడల్ని ముఖ్యమంత్రి Chandrababu తాజాగా ఎంపిక చేశారు. ఈ వంతెనకి సంబంధించి 4 షేపులతో గ్రాఫిక్ డిజైన్లు చేయించి వెబ్సైట్లో ఉంచారు. అందులో అత్యధిక ఓటింగ్ వచ్చిన రెండవ డిజైన్ని బాబు ఎంపిక చేశారు. ఈ డిజైన్కి 14,000 దాకా ఓట్లు వచ్చాయి. ఏకంగా 2,500 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఐకానిక్ వంతెనని నిర్మించబోతున్నారు. ఈ వంతెన కనుక అందుబాటులోకి వస్తే హైదరాబాద్ అమరావతిల మధ్య దూరం ఏకంగా 35 కిలోమీటర్ల వరకు తగ్గుతుంది. అంతేకాదు గంటన్నర సమయం కూడా ఆదా అవుతుంది. ఇక ఈ నమూనాను కూచిపూడి డ్యాన్స్లోని స్వస్తిక హస్త భంగిమగా తీసుకున్నారట. అయితే ఇప్పుడు దీని మీదే వైసీపీ అటాక్ మొదలుపెట్టింది. ఈ గ్రాఫిక్స్తో మళ్ళీ జనం ముందుకు వచ్చింది ప్రభుత్వం చెప్పుకొచ్చింది. పైగా ఒక ఐకానిక్ వంతెన విషయంలో ఇలా చేసింది. దాంతో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులకు ఇది అంది వచ్చిన అవకాశంగా కూడా మారిందని చెప్తున్నారు. వాళ్ళంతా మళ్ళీ గట్టిగానే మొదలుపెట్టారు ప్రభుత్వాన్ని తగులుకోవడం. ఇదంతా గ్రాఫిక్స్ నా బాబు అంటూ మొదలు పెట్టేశారు. అంతేకాదు ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి గుర్తు చేస్తున్నారు. 2014 నుంచి 2019 వరకు కూడా బాబు గారు అప్పుడు అమరావతి రాజధానిని జనాలకు చూపించే అంతా గ్రాఫిక్స్లోనే అని చెప్పి సెటైర్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా గ్రాఫిక్స్లోనే చూపిస్తున్నారా ఈ వంతెన అనేది? కాకపోతే ఏదైనా ముందు ఒక నమూనా, ఒక డిజైన్ అనేది గ్రాఫిక్లోనే చూపిస్తారు, అంతే తప్ప నేరుగా వాళ్ళ దగ్గర ఒకటి ఉండదు. మొన్న ఎన్టీఆర్ విగ్రహాలకి సంబంధించి నమూనాలు తెచ్చుకున్నారు, అది ఆయన నేరుగానే చూశారు. అక్కడ గ్రాఫిక్ ఏం చూడలే, చిన్న చిన్న విగ్రహాలు దాన్ని భారీగా పెడతారు. ఇప్పుడు వంతెన కదా ఇది వంతెన విషయంలో గ్రాఫిక్ చూపించకపోతే ఏం చూపిస్తారు? ఏది ఏమైనా గ్రాఫిక్స్లో 5 నిమిషాల్లో చూపించవచ్చు, నిజమే అది డిజైన్. కాకపోతే అవి కట్టడాలు రియల్గా పూర్తి అయ్యేసరికి చాలా కాలం పడుతుంది. ఏదైనా ఒక ఇల్లు అయినా సరే ముందు గ్రాఫిక్లో డిజైన్ చేస్తారు, పూర్తవడానికి ఇంచుమించు అది సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. అలాంటప్పుడు ఒక వంతెన నిర్మించడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఇదే కాకపోతే అప్పుడు గ్రాఫిక్స్ చూపించి అది చేయలేక ఫెయిల్ అయ్యారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు గ్రాఫిక్స్ మొదలు పెట్టారా బాబు గారు అనే సెటైర్లు అయితే మొదలయ్యాయి.